ఎవ్రీవన్, అందరికీ హాయ్ హాయ్. బేబీస్ని చూసారా? మా బేబీస్. మేము ఇప్పుడు ఒక ఆగం చేస్తున్నాము, అల్లరి. మాకు అల్లరి బాగా ఎక్కువైపోయిందట. మా సార్ కూడా అంటుండు, నా వల్ల వీళ్ళంతా అల్లరి అల్లరి పిల్లలు అయిపోయారట. నేను చేయబట్టి,
సార్ ఏమో అంటున్నట్టున్నారు.
నేను నా వల్ల వీళ్ళందరూ అట అల్లరి పిల్లలు అయిపోయారు. సాయంత్రం అయితే ఇట్లా ఆగం చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు. పని అంతా పని వాయించుకుంటారు. ఇగో మక్కగారెలు చేస్తున్నాము. హాట్ మక్కగారెలు 2 టైప్స్ ఉంటాయి, స్వీట్, హాట్. మేము హాట్ చేసుకుంటున్నాము, హాట్ తినడానికి. సో మక్క గింజలన్నీ తీసినాక మిక్సీ పట్టేసి, మిక్సీలో పచ్చిమిరపకాయలు,
ధనియాలు, జీలకర్ర,
ధనియాలు, జీలకర్ర, కలియమాకు, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ
కొత్తిమీర,
ఉల్లిగడ్డలు
పట్టేసి, ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా
ఏంటిది?
మిక్సీ, ఒక్క చుక్క లేకుండా వాటర్ మిక్సీ పట్టేసి, మంచి ఆనియన్స్ కట్ చేసేసుకొని, మళ్ళీ పైన కలియమాకు వేసుకొని, కొంచెం అన్నీ వేసేసుకొని వడలు రెడీ అయిపోతుంది అనమాట.
వాటర్ వేయరంట. వాటర్ వేయరమ్మా.
ఇప్పుడు ప్రిపరేషన్. ఇంకా దీనికోసం పక్కన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసేసి, ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ తడిపేసి, క్లాత్ చక్కగా ఇట్లా పెట్టేసి మంచిగా వడలు ఒత్తుకోవాలి. పతలా ఒత్తుకోవాలి కదా,
కొంచెం బాగా పతలగా,
బాగా పతలా కాదు, బాగా మందము కాకుండా మీడియంగా ఒత్తేసుకోవాలి.
బాగా పలచగా వస్తే గట్టిగా అవుతాయి.
పలుచగా ఒత్తితే అదే బాగా పలుచగా ఒత్తితే గట్టిగా అయిపోతాయి అన్నమాట.
గట్టిగా కావాలంటే పలచగా ఒత్తుకోవాలి.
చెక్కలు లెక్క అయితే హార్డ్ అయిపోతుంది. బాగా మందం ఒత్తినా మంచిగా ఉండయి, ఉడకాయి లోపలికంట.
ఉడకాయి లోపల.
సో మీడియంగా ఒత్తేసుకోవాలి ఇట్లా. పోలేది పెడుతున్నారా?
చిల్లుగారి
సిల్లు గారెలుగా, మక్క గారెలు. ఆయిల్ వేడైందో లేదో చూసుకొని
వేసుకోవాలి.
నేను చేసేస్తాను. ఒక లేదు, నేను చేసేస్తా కాదు.
ఏం కాదు మేడం, చేస్తా.
నువ్వు చేయలేదని ఎవరు ఫీల్ అవుతలేరు, కూర్చో అబ్బా.
ఇలా కూడా ఏం లేదు, నేను ఖాళీగా ఉండ చేస్తా.
వీళ్ళు కూరలేదు కానీ
నువ్వు తిన, హాయిగా తిని చేసి పెడతాం
చేసే వాళ్ళకి చెయ్యాలనిపిస్తుంది అంతే.
అనిపిస్తుంది కానీ అద్దులే.
ఆ రోజు పన్నీర్ కర్రీ బాగైందా?
ఆ? ఎక్కడ పన్నీర్ కర్రీ?
పైన లాస్ట్ న్యూ ఇయర్ కాక లాస్ట్ న్యూ ఇయర్.
బాగుంది, అది చెప్పాను కదా.
అక్కకు నచ్చిందంట.
నేను తినలే అసలు ఆ రోజు ఫుడ్.
బాగా చేశా.
అక్క ఇప్పుడు కూడా అంటారే పద్మ అక్క
మొన్న అనలేదు,
ఉన్నాయి
బాగుంది కర్రీ, బాగా
బాగుంది.
రెండు పన్నీర్ ప్యాకెట్లు ఉన్నాయి, రేపు సాయంత్రం చేస్తా.
పన్నీర్ ప్యాకెట్స్ కానీ నేర్పించు నాకు, నేను చేసుకుంటా
పన్నీర్ కర్రీ చేసి
నేర్పిస్తా.
ఒకరోజు. ఎట్లా ఒక ప్యాకెట్ పట్టుకొని మీ ఇంటికి వస్తా.
మాకు అవుతుంది. లతకు కావాలంటే ఆ రెండు ప్యాకెట్లు ముగ్గురికాయ.
బట్టి పన్నీర్ కర్రీ ఎన్నో తింటావు, తెల్ల వైట్ రైస్లోనా రోటీ?
ఇట్లా పెడతావేంటి? వైట్ రైస్ తో తినకపోతే ఏం రైస్, బ్రౌన్ రైస్ తో తింటావా?
అవును, బగారా రైస్లో బాగుంటుంది అక్క.
కాదు, బటర్ నాన్ రోటీ తెచ్చుకున్నా బటర్ నాన్ రోటీ తెచ్చుకుంటే బయటకి
కూడా బాగుంటుంది. కాకపోతే ఇష్టం.
అందులో
అమృతను పంపిద్దాం, మేము తెప్పిద్దాం.
మనం రొట్టె తెచ్చుకుంటే
ఆయిల్ వేడైపోయింది, చక్క వడాలు తీసి ఇందులో వేసేసింది. మంచి కాలుతున్నాయి హాయిగా హ్యాపీగా.
ఇది చాలు ఇక.
లేదు, తీసేసి ఒక్కొక్కటి తీసేసి.
వద్దు వద్దు, ఉండనియండి, ఎక్కువ వేస్తే మంచిగా కాలేదు.
అవి తీసినాక వేద్దాం ఆగక్క.
అట్లా ఒక ఆర్ఆర్ అయితే మీరు ఇట్లా పెట్టండి, మూడు లైన్ అట్లా పెట్టండి.
మంచి టూ సైడ్స్ చక్కగా కాల్చుకొని
ఇక వద్దు, ఒక్కటి వేస్తారు. అయిపోయి కొంగు కప్పుకుంటే
ఏ మస్తు చిరాకు అవుతుంది.
అంతే.
ఏ వీడియో తీస్తానవా?
కొంగు కప్పుకుంటే అయిపోతుంది.
గారెలు. వీళ్ళతో ఫారెన్ బేబీస్ అంత నైటీస్ మీద లాంగ్ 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 ఫ్రాక్స్ వేసుకొచ్చారు. మా అక్కలందరూ లాంగ్ ఫ్రాక్స్ వేసారు. నేనేమో ముసలంలా చీర కట్టుకున్నా.
మరి నువ్వేమో కాదమ్మా, నువ్వేమో కుట్టించుకున్నావు, మాకు కూడా కుట్టిస్తే మేము కూడా వేసుకుంటాం కదా.
సడన్ సడన్ గా ప్రోగ్రాలు పెడితే ఎట్లుంటది చెప్పు.
ఏ ఇగో నేను కిందకి దిగుతున్నా, ఫోన్ చేసింది, నేను కింద
లాంగ్ ఫ్రాకా
పూరి గారెలు ఇట్లా ఉప్పు టేస్ట్
ఒక వాయి రెడీ. మళ్ళా వేసుకోవాలి ఆయిల్లో మంచిగా ఇలా కాల్చుకోవాలి. పాపం
మావాడు
మటను
మా అక్క వాళ్ళు ఇద్దరు ఎంత కష్టపడుతున్నారు.
మటన్ అయితేనేమో ఇక తమ్ముడు ఉండగా తినేవాళ్ళు.
మా అక్కలు ఇద్దరు లంబు జంబు అక్కలు ఇద్దరు ఎంత కష్టపడుతున్నారు. మొక్కల వరకే చూపిస్తారు ఆగవ్వా.
మళ్ళా వేరే పేరు పెట్టే
వన్ హ్యాండ్ ఒకటి చూపెట్టినా, ముఖం చూపించినా, ముఖం వరకే అగో.
ఏ నైటీలో తీసుకుందాం వద్దులే.
లంబక్క జంబక్కలు చూడండి ఇద్దరు ఎంత కష్టపడుతున్నారు దేవుడా. ఇప్పుడు మొక్కగారు నేను తిని చెప్తా. ఆల్రెడీ ఇట్లా పెట్టిన ఏళ్ళు టేస్ట్ చూసిన సూపర్ చేసిండ్రు, చూపిస్తా. మామూలుగా లేవు, నాకు ఆగుతలేదు, ఆకలి వేస్తుంది. వీళ్ళు ఇంకెప్పుడు అన్ని కాలిందా బెటర్ ఏం పడి డిష్ అయినాయి ఆడ డిష్లో నింపిర్రు.
పెడతారో ఏమో తెలియదు. ఏడని
అయ్యో అంటే కొన్ని అవుట్ సోర్స్కి వెళ్ళిపోయింది. అవుట్ సోర్స్ ఎంప్లాయ్ లాగా అవుట్ సోర్స్కి వెళ్ళిపోయింది. మా అక్క లడ్డూలు చేసి పెట్టినట్టుంది. నేను పక్కకి ఇట్లా లడ్డూలు చేసి పెట్టింది, అక్కడ ఒత్తుతుంది, ఒత్తేస్తుంది. ఇక్కడ కళాయిలో వేస్తారు వేస్తారు.
మెట్ల మీదకి వెళ్ళొద్దాం అనుకున్నా. నేను రావానా? ఏ పర్లేదు. చూసుకుంటారేమో అనుకుంటారేమో అనుకున్నా, మళ్ళీ ఇట్లనే వచ్చిన. సరే,
ఇట్లా అన్నీ ఒత్తుకొని మంచిగా ఇట్లా ఆయిల్ వేసుకొని మంచిగా ఇట్లా రోస్ట్ చేసుకోవాలి, డిష్లో వేసుకోవాలి.
కూరగాయలు కోసిండు మా వాళ్ళు.
ఎట్లా తింటాం ఏందనేది చూపిస్తాం మళ్ళీ.